అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు, కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఈరోజు మీ మనసు ప్రశాంతత అనేది కలుగుతుంది. వ్యాపారంలో ఏదైనా డీల్ చాలా కాలంగా నిలిచిపోయినట్లయితే అది ఈ రోజే ఖరారు కావచ్చు. మీకోసం కొత్త మొబైల్, కొత్త బట్టలు మొదలైన వాటి వంటివి కొన్ని షాపింగ్ కూడా మీరు చేయవచ్చు. ఈరోజు పిల్లలు చేసే మంచి పని చూసి మీ మనసులో ఆనందం అనేది కలుగుతుంది. ఈరోజు మీ సోదరులతోటి విభేదాలు అనేవి ఉండవచ్చు. అత్త మామయ్యలతోటి మీ సంబంధాలు బలపడతాయి. మీరు ఈ సాయంత్రం కుటుంబంలోని చిన్న పిల్లలతో సరదాగా గడుపుతారు. ఈరోజు పరిహారంలో శ్రీ మహావిష్ణు ఆలయంలో పప్పు బెల్లం సమర్పించాలి. ఈరోజు అనేక రంగాల్లో కొత్త అవకాశాలను పొందగలుగుతారు. ఈ కారణంగా మీరు కుటుంబ సభ్యులందరి డిమాండ్లను కూడా సులభంగా నెరవేర్చుకోగలుగుతారు. అంతేకాదు, మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. భవిష్యత్తులో మీకు మంచి విషయాలు జరుగుతాయి. చింతలు అనేవి తొలగించడం జరుగుతుంది. అర్హులైన వ్యక్తుల నుండి మంచి వివాహ ప్రతిపాదనలు కూడా మీరు పొందుతారు. మీ జీవిత భాగస్వామి అనారోగ్యంతో ఉన్నటువంటి విషయాలలో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కారం కొరకు మరి డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. మరియు తగినటువంటి మందులను కూడా సేకరించాల్సి ఉంటుంది. దానికి తగ్గట్టుగానే మరి వారిలో ఉన్నటువంటి మరి ప్రవర్తన రావడం జరుగుతుంది ఆరోగ్య విషయంలో. ఇక ఈరోజు మరి ఈ రాశి వారికి ధర్మసిద్ధి ఉంది. బంధువుల సహకారం అయితే ఖచ్చితంగా అందుతుంది. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని అయితే పెంచుతుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇష్టదైవ అనుగ్రహం కలుగుతుంది. మీరు ఇష్టదేవతన మీరు ఈరోజు మరి ఆరాధన చేయాలి. మీకు శుభప్రదంగా ఉంటుంది. చక్కటి ప్రణాళికలతోటి పనిచేస్తే మీ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక నిరంతర సాధన వలన పరిపూర్ణత కూడా మీకు చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరము. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్నది సాధించగలుగుతారు. మీ పరిధిని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగాలి. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ముఖ్యమైన కార్యక్రమాల్లో కుటుంబ సభ్యుల సహకారం తప్పనిసరిగా తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఎదుటి వారు అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది. ప్రశాంతంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. దురాశ, అత్యాశలను త్యజించాలి. ఖర్చులను తగ్గించాలి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు బీపీ, షుగర్ వంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు మాత్రము మరి ప్రయాణం చేయకుండా ఉంటేనే ఉత్తమము. అసలు గర్భిణీ స్త్రీలు ఇంటి నుండి బయటకు వెళ్ళకూడదు. ఈరోజు గడప దాటకూడదు. ఈరోజు లక్కీ సంఖ్య 80, లక్కీ కలర్ అయితే మరి తెలుపు. ఈరోజు పరిహారంలో విష్ణువును అవిసె పూలతోటి పూజించడం వలన మీకు మంచి జరుగుతుంది. ఇక మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఇక మహావిష్ణువును కదంబ పూలతో పూజిస్తే మీకు స్వర్గ సుఖం లభిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.